అనుకున్నప్పుడు, సునీల్ క్యారెక్టర్ అనుకున్నప్పుడు నాకు అనిపించిన ఫీలింగ్ ఏంటంటే, ఒకప్పుడు వింటేజ్ సునీల్ అన్న లైక్ ఆ ఫన్ను, ఆ స్మైల్ అవి ఒకప్పుడు చూసాం.
ఉమ్. ఉమ్.
ఈ మధ్య పుష్ప వాటి వల్ల సీరియస్గా వెళ్ళను, సీరియస్గా మాట్లాడడం ఇవి చేస్తున్నారు.
అంటే క్యారెక్టర్స్ ఇంకా
ఈ రెండింటిని మిక్స్ చేస్తే ఎలా ఉంటుంది అనిపిస్తుంది అన్న.
కిసికేసి మడతెట్టిద్ది అసలు.
బాగా.
నైస్ అది కదా, మంచి మంచి ఈక్వేషన్ అది
అంటే మీరు అలాగే ఉంటుంది. రెండింటిని మిక్స్ చేసేస్తే అసలు దాని నుంచి వచ్చే అవుట్పుట్ ఎలా ఉంటుంది అండి, అదే మన సినిమా అంతే కదన్నా.
కదా. అది అవును.
అదే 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 అదే
కాదు ఏంటి ఎయిర్పోర్ట్స్ ఏవో కనిపిస్తున్నాయి ఎప్పుడు?
అదే అదే అదొక్కటి అదొక్కటి రిలీజ్ చేయాలా.
ఆయన పాటలు ఇష్టమా?
పాటలు ఇష్టం, పాటలు వింటూనే ఉంటారు ఆయన.
సినిమా మొత్తం పాటలు ఉంటారా? మరి ఒక ఒక ఎయిర్పోర్ట్ ఉందండి ఇక్కడ ఎక్కడా లేదు.
అంటే ఆయన
నేను వేరే భాషల్లో చూసాను, నాకు గుర్తొచ్చి అడిగాను నేను ఇప్పుడు.
అదే అప్పటికి మేనేజ్ చేసాను, ఎలా దొరికిపోయాను ఆ సీన్ కన్నా.
అది
ఏది ఎయిర్పోర్ట్ సీన్కి మిక్సింగ్లో
నేను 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 చచ్చా డబ్బింగ్ అప్పుడు అసలు వైల్డ్ అనమాట అది.
మిక్సింగ్లో సౌండ్ ఇంజనీర్ లేచి చప్పట్లు కొట్టేస్తున్నాడు అన్న, నవ్వి నవ్వి అసలు అది అందులో అది పక్కన ఒక అసిస్టెంట్ ఉంటాడు, అన్నా అన్న ఏంట్రా అన్న చెప్పు ఆయన.
అది హైలైట్. అవును
అసలు అది చెప్పలేకపోతున్నా కానీ ఇప్పుడు
అది నాకు బాగా, నేను లొకేషన్లో విపరీతంగా అందరిలోనూ ఒక టెన్షన్ చూసింది. ఎందుకంటే గన్లోని రియాక్షన్ రావాలంటే నువ్వు నిజం నిజం నిజం
అవును
పెట్టమన్నారు కదా.
అదే నిజంగా నిజం డమ్మీ బుల్లెట్, నిజమైనటువంటి డమ్మీల్లో నిజమైన బుల్లెట్
అవును అదే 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 బ్లాస్ట్ కావాలన్నారా? అవును.
అవును
పెట్టి మీరు డైరెక్ట్గా చేయండి అంటే ఆ సౌండ్కి ఫస్ట్ టేక్కి వీళ్ళు ఎవరికి తెలియదు కదా నేను కాలుస్తాను సౌండ్ వస్తుంది నిజంగా అని.
అవును అవును
ఒక్కొక్కడు
ఒక్కసారి అసలు మామూలు కాదు అందరికీ.
ఆ రియాక్షన్ ఎంత జెన్యూన్గా వచ్చిందంటే
ఎందుకంటే
అది నాకు ఒక ఇదేంటంటే, నాకు నువ్వు చెప్పినప్పుడు కథ చెప్పినప్పుడు తమ్ముడు వీళ్ళిద్దరిది ట్రావెల్ ఉంది కదా, చైతన్య చైతన్యదిని హర్షది, ఆ ట్రావెల్లో నాకు బాగా లవ్ చేశాను.
అందరూ అవును అవును అవును
ఎందుకంటే ఫ్రెండ్ కోసం తను ఫ్రెండ్ కోసం కమిట్ అయి ఉంటాం, తను మళ్ళీ తనని ఫోన్లేరా పర్లేదు నువ్వు పర్లేదు నేను తను మళ్ళీ పాపం మనసులో తనకి అవ్వాలని
జెన్యున్ గా కదా. అదే చెప్పడం మళ్ళీ
మనల్ని కన్విన్స్ చేస్తారు
అవ్వాలన్నా
ఉన్నా తన డ్రీమ్ చంపుకుని అది ఇది ఎందుకు అలా చేస్తావు, నీ ముందు నువ్వు అవ్వు అని అంటాం అనేది నాకు బాగా నచ్చింది.
అవును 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 అవును
నిజమే నా జెన్యున్ గా మంచి పాయింట్ కదా అది.
అంటే ఇది ఇది నిజంగా జెన్యూన్ ఫ్రెండ్స్, నిజం అన్న, జెన్యూన్ ఫ్రెండ్స్ కృష్ణానగర్లో ఈ డిస్కషన్ నేను
నాకు నచ్చింది అది చాలా.
అండ్ I think even Sunil అన్న కూడా మీ స్టార్టింగ్ ఆఫ్ the phases లో I think అలాంటి ఫ్రెండ్స్ ఉండే ఉంటారు కదా మీకు
విన్నానన్న.
అయ్యో
హండ్రెడ్
ఖచ్చితంగా ఉంటారు,
అయ్యో
పర్సెంట్. యా యా
ఉంటారు. ఆ డిస్కషన్ జరుగుతుంది కూడా.
అవును
ఎందుకంటే
నాకు తిన చేస్తున్నాడు అనగానే నువ్వు గుర్తుపెట్టావా, తిన అది అనుకుంటున్నాను అనగానే అమ్మయ్య అని ఎందుకన్నానంటే తమ్ముడు నిజం చెప్పేస్తున్నాను, ఎందుకన్నానంటే అదేం వేరే ఉద్దేశం ఏం కాదు,
అవునవును అవును అవును అవును
అన్నా
నువ్వు మోసేస్తావని నమ్మకం. నువ్వు ఏదో రకంగా దాన్ని నీకు ఇచ్చిన లగేజీ ఏదో ఒకటి చేసి చెమట చిందించి, అర్థమైందా, జాగ్రత్తగా తీసుకెళ్ళి నీది ఒకటే యాంగిల్ ఉంటుంది.
అవును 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 అవును
ఏంటంటే చెప్పనా, వీళ్ళని ఎంటర్టైన్ చేయాలి, ఎంటర్టైన్ చేయాలి, ఎంటర్టైన్ చేయాలి, ఎంటర్టైన్ చేయాలి. అది ఇన్ ఎనీ మూడ్లో నేను అనేది కాన్సెప్ట్ సాడ్ అనుకో.
అవును
అందులోనే తనది నాకు కలర్ ఫోటోలో చేసినప్పుడు ఆ వర్షం సీన్ ఉంటుంది చూడు, అంటే చాలా రియల్గా ఉంటుంది.
అవును అవును నిజంగా. అవును అవునండి అవును.
తింది మ్యా తిను చేసేది అన్నీ కూడా ఏంటంటే నీకు నిజం ఇంకోటి చెప్తున్నా టెక్నిక్ తింది, తిను ఎప్పుడన్నా ఏదైనా ఆర్టిఫిషియల్ థింగ్ చేసినా అది న్యాచురల్ బౌల్ వేసి తోసేస్తాడు.
తోసేస్తారు. అవును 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 అవును
అవునా కదా తమ్ముడు?
అవును,
అవును.
అవునా
మీరు ఏంటి లవ్ చేస్తారు?
అది ఉంటుంది.
అవునా కదా?
అవును
నేను నిజంగా.
మ్యాక్సిమం తను ఏంటి చెప్పినా చాలా న్యాచురల్ వేలోనే ఇష్టపడతాడు చేయటానికి.
అవును అవును అవును
నాకు అక్కడ కొన్ని కొన్ని నిజంగానే హర్షాని ఫ్రీగా వదిలేసి ఇది కంటెంట్ అని చెప్తే తను దాన్ని ఓన్ చేసేసుకుని దాన్ని జాగ్రత్తగా సర్వ్ చేస్తాడు జనాలకి.
ఉమ్. అవును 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 అవును
నేను తనలో చూసిన స్ట్రెంగ్త్ అది.
అవునండి అవును అవును
తనకి ఏ టైప్ క్యారెక్టర్ నువ్వు ఇప్పుడు ఇంకా నా ఒక్కడిదే ఒక టైప్ ఆఫ్ విలన్ లాగా ఏదో అదే మన పుష్ప దయ వల్ల ఏదో జరిగింది.
అవును అవును
తను ఏదైనా అలా మోసేగల మనిషి, నేను నమ్ముతా.
అవును అవును.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.
Thank you.